జైశ్రీరామ్. నమస్కారం అందరికీ, నేను మీ వెంకటేష్. నిన్న మనం అమ్మవారి ఎనిమిదవ రూపం శారదా అలంకారంలో దర్శించుకున్నాము. ఈరోజు మనం అమ్మవారి తొమ్మిదవ రూపం అయిన దుర్గాదేవి అలంకారాన్ని దర్శించబోతున్నాము. దుర్గాదేవి త్రిశూలాన్ని ధరించి, పులివాహనంపై ఆసీనులై ఈ అలంకారంలో దర్శనమిస్తారు. ఆమెను శౌర్యానికి, పరాక్రమానికి, ధైర్యానికి, సాహసానికి ప్రతీకగా భావిస్తారు. హిందూ ధర్మంలో దుర్గాదేవి పూజకు అత్యంత ముఖ్యమైన స్థానం ఉంది. ఇప్పుడు మనం దుర్గాదేవి యొక్క పురాణ గాథను తెలుసుకుందాం. పురాణాల ప్రకారం, ఒకప్పుడు రాక్షసరాజు మహిషాసురుడు భూమి, స్వర్గం, పాతాళం అన్నింటినీ ఆక్రమించి దేవతలను హింసించసాగాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఆయనను ఓడించలేకపోయారు. అప్పుడు వారి శక్తులన్నీ ఒక్కటై ఒక మహా తేజోవంతురాలు అవతరించింది. ఆమే దుర్గాదేవి. దుర్గాదేవి సింహవాహనంగా అష్టదిక్పాలకుల నుండి అష్ట ఆయుధాలను స్వీకరించి మహిషాసురునిపై యుద్ధానికి బయలుదేరింది. తొమ్మిది రోజులు, తొమ్మిది రాత్రులు ఘోర యుద్ధం జరిగింది. చివరికి దశమి రోజున దుర్గాదేవి తన త్రిశూలంతో మహిషాసురుని సంహరించింది. అందుకే మనం ఈ శరన్నవరాత్రులను తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవి తొమ్మిది రూపాలను ఆరాధించి దశమి రోజున విజయదశమిగా జరుపుకుంటాము. దుర్గాదేవి గురించి మన ధర్మంలో ఒక ప్రత్యేకమైన భావన ఉంది. మన సమాజంలో స్త్రీలను దుర్గాదేవి శక్తి స్వరూపంగా చూస్తారు. ఆమెకు ఇచ్చే గౌరవం స్త్రీలకు ఇచ్చే గౌరవం. దుర్గాదేవి ఒకవైపు దయామూర్తి, మరొకవైపు దుష్ట సంహారిణి. ఆమె శక్తి లేకపోతే సృష్టి కొనసాగదు అని పురాణాలు చెబుతున్నాయి. దుర్గాదేవిని పూజించడం వల్ల కలిగే ఫలితాలు అనేకం. ఆమెను భక్తితో ఆరాధిస్తే కష్టాలు తొలగుతాయి. ధైర్యం, శక్తి, ఐశ్వర్యం లభిస్తాయి. కుటుంబంలో సౌఖ్యం, ఐక్యత పెరుగుతాయి. ప్రతికూల శక్తులు, దుష్ట శక్తులు దూరమవుతాయి. ఈ శరన్నవరాత్రుల్లో దుర్గాదేవి అలంకారం అత్యంత ప్రధానమైనది. ఆమె త్రిశూలాన్ని పట్టుకుని ఎప్పుడూ దుష్ట సంహారం చేసి సజ్జనుల రక్షణ చేస్తుంది. అందుకే మనం దుర్గాదేవిని ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాల్లో ఎంతో భక్తితో పూజిస్తాము. మరి చూశారు కదా ఈరోజు అమ్మవారి తొమ్మిదవ రోజు రూపం. ఆ దుర్గాదేవి ఆశీస్సులు మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ నేను మీ వెంకటేష్. రేపు మరొక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నా వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ తోటి వారితో షేర్ చేయండి. ధన్యవాదాలు. జైశ్రీరామ్.